లేవు లేవు లేవు. Congress party is the only opposition in the state of Andhra Pradesh because ఒక పక్క బీజేపీ పార్టీ ఉంది, ఆ బీజేపీ పార్టీతోనే కలిసి ఉన్నారు తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా. బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు వరకు కూడా రాజ్యం ఏలుతుంది. కారణం ఏమిటి అంటే బీజేపీకి అర్థం ఆంధ్రప్రదేశ్లో బాబు, జగన్, పవన్ కాబట్టి. వీళ్ళలో ఏ ఒక్కరు అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే. ఎందుకంటే బీజేపీ పార్టీతో వీళ్ళు పొత్తులు పెట్టుకున్న పార్టీలు, ఒకరు సక్రమంగా పెట్టుకుంటే ఇంకొకరు అక్రమంగా పెట్టుకున్న పార్టీలు, అంతే తేడా. ఒకరు బహిరంగంగా పెట్టుకుంటే ఇంకొకరు రహస్యంగా పెట్టుకున్నారు, అంతే తేడా. కానీ ఆ మొత్తం బీజేపీతోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు గారైనా, జనసేన పవన్ కళ్యాణ్ గారైనా. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడింది, ప్రతిపక్షంలో నిలబడిన పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో.
రాజశేఖర రెడ్డికి వైసీపీకి సంబంధం లేదంటారు. వాళ్ళు ఏకంగా రాజశేఖర రెడ్డి ఫోటో ఫ్లాగ్లోనే పెట్టుకున్నారు. రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి. ప్రతి కార్యకర్త
రాజశేఖర రెడ్డి గారి ఫోటోను ఇక్కడ అక్కడ పెట్టుకుంటే సరిపోదయ్యా, ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈరోజు నిలబడుండు.
దాని మీద
ఇక్కడ లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞాన్ని గాల్లోకి వదిలేశారు, రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంట్ గాల్లోకి వదిలేశారు. ఇక్కడ లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీకి కూడా బాకీలు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు అని అంతగా చెప్పుకుంటున్నారు కదా, మరి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి మొన్న జరిగిందయ్యా, డెబ్బై ఐదో వర్ధంతి. ఏం చేశారు? ఏం చేశారో చెప్పండి. డెబ్బై ఐదో జయంతి మొన్న జరిగింది. డెబ్బై ఐదో జయంతి రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్పగా చేసి ఉండాలి. మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదో జయంతి కోసం? ఇడుపులపాయకి వెళ్ళారు, ఇడుపులపాయకి వెళ్ళారు. అక్కడ ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు కనీసం కూర్చోలేదు, నిలబడ్డారు. రాజశేఖర రెడ్డి గారికి తూతూ మంత్రంలాగా అక్కడ ఏదో నివాళులు అర్పించామని చెప్పుకున్నారు, అంతే. అంతేనా? సొంత తండ్రి కదా, డెబ్బై ఐదో జయంతి చేయాల్సింది అంతేనా? ఎందుకు సిద్ధం సభలని పెద్ద పెద్ద సభలు పెట్టారే మీరు, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా, కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఒక్కొక్క సభకి ముప్పై కోట్లు నలభై కోట్లు ఎంత ఖర్చు పెట్టారు సిద్ధం సభకి, సభలకు. మరి రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక సభ ఎందుకు పెట్టలేదు మీరు? డెబ్బై ఐదో జయంతి కోసం కనీసం ఒక సభ పెట్టడం కాదు కదా, కనీసం వైసీపీ నాయకులు కార్యకర్తలైనా కలిసి నివాళులు అర్పించారా? ఏం చేశారు మీరు? ఇలాగైనా రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవాల్సింది. డెబ్బై ఐదవ జయంతి కదా, స్పెషల్ కాదా? మీకేం అనిపించలేదా? మా నాయకుడు కాబట్టే, మా తండ్రి కాబట్టే, మా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కోసం మేము అంత పెద్ద సభ పెట్టడం జరిగింది. దానికి పెద్ద పెద్ద నాయకుల్ని, ముఖ్యమంత్రులతో సహా, పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళతో సహా, మంత్రులతో సహా రప్పించడం జరిగింది. సోనియా గాంధీ గారు అయితేనేమి, రాహుల్ గాంధీ గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారి కోసం అంత గొప్ప గొప్ప మెసేజ్లు ఇప్పించడం జరిగింది. ఇవన్నీ మేం చేశాం. మీరేం చేశారండి? మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఏం చేశారు మీరు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై డెబ్బై ఐదవ జయంతి కోసం?
ఫ్లాగ్లో పెట్టుకోవడం మీద లీగల్గా ఏమైనా ప్రొసీడ్ అవుతారా మరి?